హలో గైస్, ఈరోజు బిగ్ బాస్ హౌస్లో టాస్క్ ఏంటో తెలుసా? ఈ టాస్క్ చాలా క్రేజీగా ఉంది, వింతగా ఉంది. అసలు దీని పేరే చాలా వింతగా ఉంది. అదేంటంటే నత్తలా సాగకు ఒక్కటి వదలకు. సో కాన్సెప్ట్ ఏంటంటే నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రికెట్ పిచ్ లాగా ఒక చిన్న ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్ దగ్గర ఇద్దరు టీమ్స్లో నుంచి, అంటే లైక్ కాంతారా టీం అంటే అభయ్ టీం మీకు తెలిసిందే, అలాగే శక్తి టీం అంటే నిఖిల్ టీం. సో ఇప్పుడు ఈ రెండు టీమ్స్లో నుంచి ఇద్దరిద్దరు రావాలి. ఈ ఇద్దరిద్దరు ఒకళ్ళు ఆ పిచ్కి అటువైపు ఇంకొకళ్ళు ఇటువైపు ఉంచోవాలి. సో that ఆ పిచ్కి అటువైపు రెండు టీమ్స్ వాళ్ళు ఒకళ్ళొకళ్ళు, ఆ పిచ్కి ఇటువైపు రెండు టీమ్స్ వాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఉంటారనమాట. సో ఇక్కడ టాస్క్ ఏంటంటే స్నైల్ అంటే నత్త, నత్త లాంటి కాస్ట్యూమ్ ఒకటి ఇచ్చారు. ఆ కాస్ట్యూమ్ వేసుకుని వాళ్ళ చేతులు రెండు బ్యాక్ పెట్టేసుకోవాలన్నమాట. అక్కడ కొన్ని క్యాబేజీలు పెట్టారు. సో ఇప్పుడు వాళ్ళు నత్తలా పాక్కుంటూ అక్కడ పెట్టిన క్యాబేజీస్ ఒక్కొక్క దాన్ని తలతో నెట్టుకుంటూ అలాగే పాక్కుంటూ మోకాళ్ళు కానీ ఏమీ టచ్ చేయకుండా వెయిట్ హెల్ప్ లేకుండా కేవలం పాక్కుంటూ మాత్రమే ఆ క్యాబేజీని ఇటుపక్క నుంచి అటుపక్కకి తీసుకెళ్తే అప్పుడు ఆల్రెడీ అటుపక్క ఇంకొకరు వాళ్ళ టీం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇమీడియట్ గా మళ్ళీ ఫస్ట్ పాయింట్కి వచ్చేసి సేమ్ అలాగే వాళ్ళు కూడా నత్తలాగా తోసుకుంటూ రావాలన్నమాట. సో సింపుల్ గా చెప్పాలంటే టాస్క్ ఇది, కానీ చెప్పినంత ఈజీగా ఈ టాస్క్ చాలా కష్టం. ముందు రెండు టీంలు ప్రాక్టీస్ చేసినాయి, ఎవరికల్లా ఎలా ఎలా అని చెప్పి చూపించారు. ఇందులో ఒక అప్రిషియేట్ చేసే విషయం ఏంటంటే సోనియా ఈ రోజు టాస్క్ బాగా ఆడింది. అండ్ ప్రాక్టీస్ చేసినప్పుడు కూడా సోనియా చాలా బాగా చూపించింది. సో ఇప్పుడు ఒక క్లాన్ నుంచి నిఖిల్ అలాగే సోనియా వచ్చారు, అలాగే ఇంకొక క్లాన్ నుంచి ప్రేరణ అండ్ ఆదిత్య ఓం వీళ్ళిద్దరు వచ్చారనమాట. ఇంతకీ సంచాలక్ ఎవరు చేశారో తెలుసా? నాగమణికంఠ చేశాడు. మనోడు సంచాలకుగా మామూలుగా చేయలేదు. అసలు యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే రెండు గ్రూపుల వాళ్ళు ఎవరిని పంపించాలని చెప్పి డిస్కషన్ చేసుకుంటున్న టైంలో నాగమణికంఠ నేను పార్టిసిపేట్ చేస్తానని చెప్పేసి అభయ్ అడుగుతాడు. సో ఈ ప్రాసెస్ లో ప్రేరణ కూడా నేను చేస్తాను, నాకు ఇప్పుడు దాకా ఒక్క ఛాన్స్ రాలేదని చెప్పి తను చెప్పింది. అలాగే ఆదిత్య ఓం కూడా నాకు ఇప్పుడు దాకా ఛాన్స్ రాలేదు, నేను చేస్తానని చెప్పేసి అభయ్ రిక్వెస్ట్ చేశాడు. సో that ఒక్కసారి కూడా ఛాన్స్ రాలేదు కాబట్టి వాళ్ళిద్దరికీ ఛాన్స్ ఇవ్వడమే కరెక్ట్ అని చెప్పేసి యాజ్ ఏ టీమ్ హెడ్ గా అభయ్ ఒక డెసిషన్ తీసుకున్నాడు. కానీ ఈ డెసిషన్ కన్నా ముందు ఈ పర్టికులర్ టాస్క్ చేయడానికి నా బాడీ చాలా ఫ్లెక్సిబుల్, నేను చాలా స్పీడ్ గా చేస్తాను, ఇలాంటి చాలా స్పెషల్ క్వాలిటీస్ ఈ పర్టికులర్ టాస్క్ చేయడానికి నాలో ఉన్నాయి, నన్ను కన్సిడర్ చేసి నన్ను ఈ టాస్క్ ఆడటానికి పంపేయండి అని చెప్పి చాలాసేపు అడగడానికి ట్రై చేశాడు. కానీ నాగమణికంఠ యాటిట్యూడ్ అలాగే తన కొంత ఫేక్నెస్ గా ఉంటున్నాడని చెప్పి ప్రతి ఒక్కరి మైండ్ ఉండిపోయింది. అలాంటి కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నాగమణికంఠకి ఈ టాస్క్ ఆడే ఛాన్స్ అభయ్ నవీన్ ఇవ్వలేదు. సో దానికి నాగమణికంఠ చాలా ఫీల్ అయ్యాడు. ప్రేరణను రిక్వెస్ట్ చేశాడు, ప్రేరణతో గొడవ కూడా పడ్డాడు. అయినా కూడా ఎలాంటి యూజ్ లేదు. చివరికి మాత్రం ప్రేరణ అండ్ ఆదిత్య ఓమే పార్టిసిపేషన్ చేశారు. సో వన్స్ టాస్క్ ని స్టార్ట్ చేసే ముందు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు, ఈసారి సంచాలకుడిగా నాగమణికంఠ ఉండాలని చెప్పేసి. మామూలుగా ప్రతిసారి సంచాలకుడిని టీం మెంబర్స్ ఎంచుకుంటారు, కానీ ఈసారి మాత్రం బిగ్ బాస్ స్పెషల్ గా నాగమణికంఠనే సంచాలకుడిగా ఉండమని చెప్పేసి అనౌన్స్ చేశారు. సో that Nagamanikanta ఇదే మంచి ఛాన్స్ అనుకున్నాడు. ఎలా అయినా సరే తను ఆడకుండా చేసిన ప్రేరణ అలాగే ఆదిత్య మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు. సో that ఇక్కడ సంచాలకుడిగా మనోడు పని ఏంటంటే వన్స్ ఒక క్యాబేజీని ఇటు పక్క నుంచి అటు పక్కకు నెట్టుకుంటూ వచ్చేసినప్పుడు మళ్ళీ తిరిగి ఇంకో క్యాబేజీని సంచాలకుడే పెట్టాలి. ఈ పెట్టే ప్రాసెస్ లో ప్రతిసారి ఆపోజిట్ క్లాన్ అంటే శక్తి గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ లో నిఖిల్ అలాగే సోనియా పార్టిసిపేషన్ చేశారని చెప్పాం కదా, వాళ్ళిద్దరికి చాలా క్విక్ అండ్ స్పీడ్ గా కొత్త కొత్త క్యాబేజీలు పెడుతున్నాడు. కానీ ఇటుపక్క వేల టీం అంటే ఏదైతే కాంతారా టీం ఉందో ఆ టీంలో ఉన్న ప్రేరణ అండ్ ఆదిత్యం మాత్రం క్యాబేజీస్ పెట్టడంలో కావాలని డిలే చేస్తున్నాడు ఇంటెన్షనల్ గా, సో that వాళ్ళు లేట్ అవుతారని చెప్పేసి. మొత్తానికి రెండు టీంలు చాలా స్పీడ్ గా టాస్క్ కంప్లీట్ చేసే ప్రాసెస్ లో సూపర్ పర్ఫార్మెన్స్ చేశారు. చెప్పాలంటే నిఖిల్ సోనియా బాగా ఆడారు. కానీ ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సిన తగ్గ విషయం ఏంటంటే ఆదిత్య ఓం ఆ ఏజ్ లో కూడా బాగా ఆడాడు, సేమ్ టైం ప్రేరణ కూడా తన లిమిట్స్ని బాగా ఎక్స్టెండ్ చేసి బాగా కష్టపడింది. అయితే టాస్క్ లాస్ట్కి వచ్చేసరికి అక్కడ ఉన్న క్యాబేజీలన్నీ అయిపోయినాయి. బిగ్ బాస్ ఏం చెప్పారంటే బజర్ మోగే వరకు ఆడుతూ ఉండాలి, లాస్ట్లో ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఉంటే వాళ్ళే విన్నారని చెప్పేసి. ఇంకా క్యాబేజ్ అన్ని అయిపోయినాయి. చివరికి ప్రేరణ స్లోగా క్యాబేజీని దాదాపు 70% తోసుకుంటూ వచ్చేసింది. ఇంకా 30% మాత్రమే ఉంది. ఆ 30% కూడా నెట్టుకుంటూ వచ్చే ప్రాసెస్ లో మణికంఠ గేమ్ అయిపోయింది, గేమ్ అయిపోయింది అని చెప్పి కావాలని చెప్పి ప్రేరణను స్లో చేశాడు. ప్లస్ ప్రేరణ ఆడే ప్రతిసారి తన క్యాబేజ్ పెట్టడం విషయంలో కూడా మణికంఠ కావాలని డిలే చేశాడు. కానీ దీన్ని మణికంఠ ఎక్కడ ఒప్పుకోలేదు. 3 సెకండ్స్ కనుక ప్రేరణ కూడా అలాగే పార్టిసిపేషన్ చేసి ఏం పట్టించుకోకుండా ఆడేసి ఉంటే మ్యాచ్ టై అయ్యేది. కానీ ఇక్కడ టై అవ్వకుండా శక్తి గ్రూప్ అంటే నిఖిల్ టీం గెలవడానికి హెల్ప్ అయింది అనమాట. సో అలా ఈ పర్టికులర్ టాస్క్ లో నిఖిల్ టీం గెలిచింది. కానీ మణికంఠ మాత్రం చెప్పాలంటే కొంచెం బయాస్డ్ గానే ఉన్నాడు. సో that ఈ రోజు ఈవినింగ్ ఖచ్చితంగా మీరు టాస్క్ చూస్తారు కదా, టాస్క్ మీరు చూసినప్పుడు మీకు కూడా మణికంఠ చేసిన బయాస్డ్ అనిపిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మణికంఠని దాదాపుగా హౌస్లో ప్రతి ఒక్కరు ఒక ఫేక్ క్యాండిడేట్ అని అనుకుంటున్నారు. అసలు నిజంగా మణికంఠ మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ప్రజెంట్ ఉన్న బిగ్ బాస్ కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనుకునే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇంకా బిగ్ బాస్ లవర్స్కి మన వీడియోని ఇప్పుడే షేర్ చేసి, ఇంకా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.